ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం జనవరి 21వ తేదీ నుండి 27వ తేదీ వరకు గల వార ఫలాల్లో కన్యా రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కన్యా రాశి వారికి ఈ వారం ప్రారంభంలో గత వారం మీకు ఆటంకంగా ఉన్న పనులు ఈ వారం పరిష్కారం అవుతాయి. విదేశీ ప్రయత్నాల్లో ఆటంకాలు తొలగిపోతాయి. మీ సలహాదారులు మీకు అనేక సమస్యల నుండి విముక్తి పొందడంలో సహాయపడతారు. అందుకే వారితో కమ్యూనికేషన్ కొనసాగించండి. భార్యాభర్తల మధ్య అనుబంధంలో మాధుర్యం పెరుగుతుంది. వ్యాపారంలో ఆశించిన ఫలితాలు సాధిస్తారు. ఉన్నత విద్యని అభ్యసించే విద్యార్థులకి ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. దిగుమతి ఎగుమతుల్లో పాల్గొన్న వ్యక్తుల యొక్క ముఖ్యమైన వ్యాపార పర్యటన ఈ వారం మధ్యలో జరగవచ్చు. మీ మాటలతో ప్రజల్ని ప్రభావితం చేయడంలో మీరు విజయం సాధిస్తారు. మంగళ బుధవారాలు చాలా శుభప్రదంగా ఉంటాయి. అయితే ఈ వారం ప్రారంభంలో తల్లిదండ్రులు తమ మొండితనాన్ని పిల్లలపై విధించకూడదు. ప్రేమ సంబంధాల విషయంలో మీరు కొంచెం మొండిగా ఉండవచ్చు. మీరు మీ ప్రేమికులతో డేటింగ్కి వెళ్తున్నట్లయితే ప్రశాంతంగా మరియు ఓపికగా ఉండండి. గురువారం తర్వాత సమయం శుభకార్యాలకి అనుకూలం కాదు. ఈ వారాంతంలో మీరు తగినంత నిద్ర పొందాలి. ఆరోగ్యం విషయంలో ప్రత్యేకంగా ఎలాంటి సమస్య లేకపోయినా మీరు శరీరానికి కావలసిన పోషకాహారాన్ని ఇవ్వడం లేదు. శనివారం ఇంట్లో అసమ్మతి రావచ్చు. మీరు కౌంటింగ్లో కొన్ని సాంకేతిక తప్పులు చేయవచ్చు. అటువంటి పరిస్థితుల్లో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఇక కన్యా రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ఈ రాశి వారు బ్రాహ్మణుడికి కిచిడి దానం చేయండి మరియు బీదవారికి దాన ధర్మాలు సహాయం చేయండి. మంచి శుభ ఫలితాలు పొందుతారు. అలాగే ఈ వారం కన్యా రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 23, 25 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వేజన సుఖినోభవంతు.